ఓకే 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 పడిపోయారా? పక్కకి వచ్చి కూర్చున్నారు ఇమీడియట్గా.
మీరు వెంటనే, మీరు ముదురు కనపడుతున్న అన్నోళ్ళు వెంటనే కళ్ళద్దాల పరీక్ష చేసుకోవాలి.
రమ్మని చెప్పండి సార్. సార్ సంపత్ సార్, ఒక వన్ మినిట్, వన్ మినిట్. చిన్న సర్ప్రైజ్ ఉంది మేడం సార్కు.
మా అమ్మాయి నుంచి ఏమి ఇవ్వలేదు, ఏం చేయట్లేదు. అందుకే నేను చిన్న ప్లానింగ్, పెద్ద ప్లానింగ్.
డైమండ్ రింగ్ ఇచ్చేస్తున్నాం మా మేడం. డైమండ్, ఆ డైమండ్ రింగ్ ఇచ్చేస్తున్నాం ఆల్రెడీ మేము.
రింగ్ ఇచ్చుడంటే ఫోన్ నెంబర్ అడిగి కూడా రింగ్ చేయొచ్చు.
రింగ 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 రే. బాబు కొద్దిగా మంచి పాట చేంజ్ చేయవా? రింగ్స్ మార్చుకున్నారు తమ్ముడు, సాంగ్ చేంజ్.
ఈ పాట అయితే కూర్చోవద్దు ఎవరు కూడా.
వావ్, బ్యూటిఫుల్ కపుల్స్ కు మంచి గిఫ్ట్ ఇస్తున్నారు సార్ వాళ్ళు. Excellent sir, super super sir. Happy wedding anniversary sir. Madam sir తొడగండి sir. Sir మీరు తొడుగుతుండండి మేడంతో, మేడం మీరు తొడుగుతారు.
పూల వర్షం కురిపించండి.
Okay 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 sir. Okay చూడండి సార్, కెమెరాకి వెళ్ళి చూడండి ఒకసారి సార్, ఒకసారి కెమెరాకి వెళ్ళి మ్యామ్. క్లాప్స్ క్లాప్స్ అండి, claps claps. Okay okay, super super sir. మాట ముచ్చట అయిపోయింది, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది సార్ అనుకోకుండా.
ఫోటో, ఒక ఫోటో, ఇలా ఫోటో తీయండి.
ఓ ఓకే ఓకే, 2025లో ఉన్నారు కాబట్టి మాట ముచ్చట అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయింది, ఇమీడియట్ గా పెళ్లి కూడా చేసేస్తామండి మేము.
లేదు లేదు బాస్,
సో పెళ్లి భాష గారితో స్టార్ట్ చేద్దామా?
ఎంగేజ్మెంట్ ఎందుకేం తెలుసా మీకు?
తమ్ముడు మ్యారేజ్ సాంగ్ తమ్ముడు, తమ్ముడు మ్యారేజ్ సాంగ్, పెళ్లి అవుతుంది, పెళ్లి సాంగ్. మీ అబ్బాయి అడ్వాన్స్ అండి మేడం, మీ అబ్బాయి అడ్వాన్స్ కాబట్టి ఆల్రెడీ మా అమ్మాయిని కూడా చేశారు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాళి బొట్టు మెడకు కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా,
బూర్ల సంతోష వెంకటేశ్వర్ల గారి 30 వసంతాల వివాహ వార్షికోత్సవం జరుగుతుందండి. బ్రదర్స్ అందరు రాచి కూర్చోవాలి స్టేజ్ పైన. ఈ పెళ్లిని చూసి ఆనందించండి, వధువరులను ఆశీర్వదించండి.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరికొకరు తెలుసుకొని ఒడిదొడుకులు
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని మసకేయని పున్నమిలా మనికి నింపుకో.
Smile smile madam smile. Wow, beautiful smile ఇద్దరిది సూపర్ గా ఉన్నారు. ఇక ఆకారం
ముత్యాల తలంబ్రాలు.
ఇప్పుడు దండలు మార్చుకుంటారు మేడం సార్. వావ్, ఎంత ఏంటండి వజ్రాలు వైడూర్యాలతో మొత్తం. సార్ ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి పెళ్లి కొడుకు. మా బంగారాన్ని సార్, మా బంగారాన్ని మీకు ఇచ్చేసాం సార్, కావాల్సిందని చెప్పండి. అవునవును, అది అవసరం లేదు, ఇది కావాలి, ఇది కావాలి. అలనాటి రామచంద్రుడి ఎంత అదృష్టవంతులండి. భగవంతుడు మీకు ఆయు ఆశీర్వాదంతో సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాం. ఈ మిమ్మల్ని చూస్తుంటే ఫ్యూచర్ లో మాకు కూడా ఇలాగే ఉండాలి. ఇక్కడ సంపద సార్ మాకు కూడా ఇలాగే చేయాలి మీకు. ఓకే ఓకే,
కొంచెం బ్యాక్ వెళ్తే ఇక్కడ చంపేస్తారండి. పెళ్లి చేస్తుంటే మనం పెళ్లి కొంచెం దూరం, కొంచెం దూరం, కొంచెం ప్లీజ్ ప్లీజ్.
బాబు సౌండ్ తగ్గించు, పాట సౌండ్ తగ్గి.
ప్లీజ్ ప్లీజ్ కొద్దిగా అనుకుంటారు. మా మేడం సిగ్గు లేదండి, సిగ్గు అనేది మా హిస్టరీలో లేదు, మేమంతా ఫేర్.
ఒకప్పుడు అమ్మాయిలు సిగ్గుపడేది, ఇప్పుడు అబ్బాయిలే వద్దు.
లేదండి, మాకు ఆ ఇంట వంట లేదు ఆ సిగ్గు అనేది.
ఈ పెళ్లి మొత్తానికి పెళ్లి పెద్ద భాస్కర్ గారు వచ్చారు, అమ్మ సావిత్రమ్మ వచ్చింది.
మీరు స్మైల్ తో మా అమ్మాయి మనసు దోశారు కదా సార్, ఇంకెలా ఉంటుంది చెప్పండి సిగ్గు. Wow wow wow, super sir.
మీరు పెళ్లి చేసుకున్నప్పుడు మమ్మల్ని ఎవరు పిలవలే.
Sir మీరు పెళ్లిలో ఇలా చేసుకున్నారు లేరు కానీ ఇప్పుడు మాత్రం 100% సూపర్ ఉంది సార్.
ఈ వీడియో రావాలి.
Arrangement great sir, God gift ఇదంతా మనకు భగవంతుడు మీకు హ్యాపీగా ఎప్పుడు 100 సంవత్సరాలు ఇలా ఉండాలని కోరుకుంటున్నాం.
మీరైతే 30 ఇయర్స్ లాగా లేరు సార్, 30 ఇయర్స్ లెక్క లేరు, ఇంకా యంగ్గా చేశారు మొత్తానికి. ఏంటి సార్? ఓకే ఓకే, ఇప్పుడు నెక్స్ట్ దండల ప్రోగ్రామ్ అండి. పెళ్లి చూపులు అయిపోయినాయి, ఎంగేజ్మెంట్ అయిపోయింది, మ్యారేజ్ కంప్లీట్. నెక్స్ట్ ఇమీడియట్ గా దండలు మార్చేసుకుంటున్నారు. నెక్స్ట్ రిసెప్షన్ పెట్టుకున్నా sir. Okay okay done, ready start. 1 2 3 claps, అందరు క్లాప్స్ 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 క్లాప్స్. ఓ మీకన్నా చిన్నవాడైనా గాడ్ బ్లెస్ you sir. మీరు ఇలాగే హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు చిరునవ్వుతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
లేటు వయసులో నాటు ప్రేమతో పెళ్లి చేసుకుంటున్న యువజంట.
Super dialogue sir, super super చెప్పారు. స్మైల్ మేడం, స్మైల్, చిన్న స్మైల్. ఆ స్మైల్ తోనే సార్ పడిపోయారు మనకు. Okay okay okay, super super. ఎప్పుడు మేడం లైఫ్ లాంగ్ దీవిస్తూనే ఉంటారు సార్ మనకు.
ఎదురెదురుగా ఎదురెదురుగా కూర్చోండి.
Wow, super sir, God bless you అండి అందరికీ, మీకు ఇద్దరికి అందరి తరపు నుంచి.
ఇల్లు సంబూరంగా చేసుకుంటాను
అవునవును, నిజానికి పెళ్లి కల వచ్చింది సార్ వాళ్ళకి ఇప్పుడు.
వాళ్ళు చూస్తారంట, వాళ్ళు తెచ్చారు.
వరకట్నమా? వావ్, ఎంత సార్? 5,20,000?
సార్. సార్ అది అది మీరు ఇచ్చేది లామినేషన్ చేసి ఇవ్వండి.
ఎన్ని లక్షలు సార్? ఎన్ని లక్షలు? 20 lakhs వరకట్నం ఇస్తున్నారు మన సార్ గారు.
అమ్మాయికి జుట్టు తిప్పి ఆ సబ్బులకి ఇచ్చేయండి.
Ready, 1 2 3 start.
మలి వయసులో యువజంట యొక్క పెళ్లి ఆనందం.
మళ్ళీ చెప్పండి సార్.
కాదు కాదు, పోయినాయండి, పోయిస్తే ఫోటో మంచిగా వస్తుంది.
మలి వయసులో యువజంట యొక్క పెళ్లి ఆనంద వేడుకలు చూడడానికి కళ్ళు సరిపోవడం లేదు.
పోయినాయండి, అది వీడియోలు మంచిగా వస్తుంది.
మేడం మనం తగ్గేది లేదు madam. Okay ready sir. Sir అట్లే లేదు, అయినా లే, అది అది లెక్క. ఎలా ఉంటాం అనుకున్నా సార్, మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇట్లా?
చెరసగం చెరసగం
మళ్ళీ సార్ మీరు ఎక్కడున్నా దొరకబట్టేస్తారు madam. Super super sir.
చెప్పండి అక్క, ఆపేయండి, బాగా పోయకండి, ఎందుకంటే అవి స్కిల్స్ కూడా రావాలి కదా, స్కిల్స్ కూడా రావాలి.
Video తీయండి బ్రదర్ మీరు.
స్కిల్స్ రావాలి, మీరు వెనక్కి లాగకండి, అది వేస్ట్ అయిపోతాయి.
ఇలా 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 వేయాలి సార్, ఇది కరెక్ట్ మేడం. మనం కూడా స్ట్రైట్ గా సార్ తలపైన వేయండి, సైడ్కి వెళ్ళిపోతుంది అక్షంతలు.
ఒకరు గట్టిగా మాట్లాడితే ఒకరు మొత్తం అనాలి కదా.
డైమండ్ తలంబ్రాలండి ఇవన్నీ.
తల వంచుడే వెంకన్న, తల వంచుడే ఇక.
Okay okay okay,
right.
ఎంత చూడముచ్చటగా ఉన్నారండి మీ జంట.
అదే అదే సార్, అప్పుడు కూడా అసలు ఇట్లా జరిగిందో జరగలే, కానీ ఇప్పుడైతే బ్రహ్మాండంగా అసలు హ్యాపీగా ఉంది సార్ చాలా చూస్తా అంటే మాకు.
ఒకసారి మేడం లేచిపోయి మనం తర్వాత సార్ వస్తారు. ఇట్లా లేచి పైనుంచి ఇట్లా పోయండి. ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ సంతోషం.
ఫస్ట్ అక్కయ్య మీరు.
లేపండి లేపండి.
ఓకే, మెల్లగా మెల్లిగా madam. Okay, good, super super madam, excellent.
మావాడు చూసిన ఎనర్జీ,
అరే మా అమ్మాయి కూడా ఎనర్జీ అండి, ఎనర్జీగా లేచారు.
ఇద్దరు లేపితే లేచింది.
ఇటు ఇటు చూడండి సార్, ఇటు పోసుకుని ఇటు చూడండి, కెమెరా సైడ్ చూడండి ఇద్దరు. బాగుంది, మీరు అట్లాగే దండం పెడుతుండండి.
ఇప్పుడు మొత్తం పెటల్స్ ఒక్కసారి మొత్తం సారు మేడంకి వస్తారు. ఆగురి.
Super super, what an idea sir, super idea. Madam మీరు స్లోగా సార్ ఫేస్ చూసి ఊదుతుండండి, మెల్లిగా ఊదుతుండండి మేడం. సార్ కొద్దిగా ముందు అది ఎందుకంటే
బాబుల్స్ బాబుల్స్ ఇక
వస్తుంది అనుకుంటున్నారు ఇప్పుడు.
కంటిన్యూస్ రావాలా?
సార్ ఏంటి సార్ జరగమంటారా?
వెంకన్న తీసుకో, మెల్లగా మెల్లగా కంటిన్యూస్ రావాలి.
Good good sir. మళ్ళీ మళ్ళీ మేడం మీరు ఈసారి నెక్స్ట్ స్లోగా మెల్లగా.
ఏంది
Super super, right right, fast fast.
Venkanna perfect ఊతాండు, Experience ఉన్నదా?
ఇంకోటి ఇంకా శిరీష శిరీష అక్కడ అక్కయ్య అక్కయ్య
Sir వాళ్ళు, సార్ వాళ్ళు రవీంద్ర సార్ వాళ్ళు ఎక్కడ? మా బ్యూటిఫుల్ కపుల్స్ కు మంచి రోజ్ ఫ్లవర్ ఇచ్చారు.
పెళ్లి గేమ్స్ చాలా ఉన్నాయి, తొందరగా ఫినిష్ చేసుకోమని చెప్పు.
ఓ ఏమనాలి, గేమ్స్ చాలా ఉన్నాయి, నెక్స్ట్ ప్రోగ్రామ్ చాలా ఉంది కాబట్టి మ్యారేజ్ తొందరగా కంప్లీట్ చేసుకొని ఫాస్ట్ గా ఎంజాయ్ చేయాలి మనం, అంతే కదండి.
బాబు సౌండ్ తగ్గి.
ఎంత ఆనందం అండి ఇది చూడడానికి, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. మీ మ్యారేజ్ మేము ఒకప్పుడు మేము చూసామో చూడలేదు, కానీ ఇప్పుడైతే చూడముచ్చటగా ఉందండి. వండర్ఫుల్ అండి. మీకు మీ కుటుంబ సభ్యులకి, ఆర్గనైజర్కి, మన సంపత్ సార్ గారికి, కల్పన మేడం గారికి చాలా రుణపడి ఉండాలండి.
ఒకసారి అందరు ఇటు చూడరా.
మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా ఇలాగే చేసుకోవాలనిపిస్తుందండి. జూన్ 10th వస్తుంది నా మ్యారేజ్, తొందరలోనే ఉంది.
సార్ లైటింగ్ ఫొటోస్ నీట్ గా వచ్చేటట్టు చూడండి సార్. ఈవెంట్ ఒక్కటి కూడా మిస్ అవ్వద్దు. ఓకేనా?
కానీ ఇక్కడ ఇది వస్తలేదు కదా.
కిందికి తీయండి సార్, కొంచెం కిందికి తీయండి.
ఆడబిడ్డల కట్నం. అరే అదొకటి ఉంది మనది, అది ఆవిష్కరించేది.
అన్నయ్య గేమ్స్ అయిపోయాక సో మీ గేమ్స్ తర్వాత భోజనాలు.
సార్ భోజనాలు చేసిన వాళ్ళందరితో మన దంపతుల్ని ఆశీర్వాదం చదువుతారా? అది ఏమండి చదువుతారా? ఓకే ఓకే, మైక్ ఇస్తున్నాను, ఒక్క నిమిషం. కవి గారు ఆ రోజు కవి బ్రహ్మాండంగా చదువుతారు.
నేను అన్నయ్య
క్లాసికల్ డాన్స్ కదా, సూపర్ చేసావు నాన్న, బాగా చేసావు. పాప నాన్న ఏ సార్? సార్ వాళ్ళ కోడలా? ఓ సార్ ఒకటి ఏంటంటే ఒక సాంగ్ పెట్టండి వీళ్ళకి. ఇంకా గేమ్ ఉంది, అది మీ ఇద్దరు ఇట్టున్నాయా? ఓకే, నెక్స్ట్ సాంగ్ అండి. ఇప్పుడు ఒక గేమ్ ఉంది వీళ్ళకు, రింగ్ దొరకబట్టియాలి గేమ్ తర్వాత.
ఫోటోషూట్ అయిపోతే.
ఓకే, ఏం చెప్తారా? Okay okay.